కొంచెం అట్లా, అట్లా. అట్లా నేను తీసుకో. మళ్ళీ తీసుకో, స్టార్టింగ్ నుంచి. వాయిస్ అంతా. అటు నుంచి తీసుకో. కొన్ని తీసుకోవచ్చు. అట్లా.
చౌడమ్మది
చౌడమ్మది ఉంది, ఇంకో చీర, అది తీసుకుంటారా?
తీసుకుంటానా.
అది తీసుకో ఫస్ట్, మళ్ళీ వాళ్ళు వచ్చి తీసుకో. కొంచెం ఎక్కువ తీసుకో, 10 సెకండ్ తీసుకో. తీసుకో కొంచెం. లాంగ్ రా, అట్లే అట్లే, లాంగ్ రా, లాంగ్ రా, లాంగ్ రా, వెనక్కి రా.
నా పేరు రవిచంద్ర. మాది సోమందేపల్లి మండలం, సోమందేపల్లి గ్రామం, పెనుగొండ నియోజకవర్గం. నేను గత 10 సంవత్సరాలుగా చేనేత వృత్తిలో డిజైనర్గా పనిచేస్తున్నాను. అందులోనే భాగంగా సవితమ్మ గారి చిత్రపటాన్ని చీరలో నేయాలనే ఉద్దేశంతో నేశాను. అందుకు గాను నాకు 2 నెలలు టైం పట్టింది. చీర డిజైనింగ్ ఖర్చు కూడా 2 లక్షల వరకు వచ్చింది. ఇప్పుడు దాన్ని చేయడానికి ముఖ్య ఉద్దేశం చేనేత క్లస్టర్ ఏర్పాటు చేసి మా గ్రామంలో గవర్నమెంట్ నుంచి సదుపాయాలు కల్పించాలని, చేనేత వృత్తికి మరమగ్గాలకు సబ్సిడీలు కల్పించి మమ్మల్ని ఆదుకోవాలని. చేనేత వృత్తి చాలా దీనావస్థలో ఉంది. మీరు దయతలచి మా ప్రభుత్వం నుంచి మాకు ఆదుకోవాలనే ఉద్దేశంతో ఆ చిత్రపటాన్ని నేసి ఆమెకు బహుకరించాలని కోరుకుంటున్నాను. ఆ చిత్రపటాన్ని రేపు అనగా బుధవారం 27వ తేదీ వినాయక చవితి సందర్భంగా ఆమెకు ఇవ్వాలనుకున్నాను.